హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఇప్పుడు మధ్యాహ్నం, ఇది థర్స్డే, థర్స్డే కదా? థర్స్డే మధ్యాహ్నం భోజనము, అన్నదానం. పొద్దున్నే చెప్పినాను, మా పెద్ద కూతురు ఆశా వెంకటేష్ది అన్నదానం ఇప్పుడు. అదేం స్పెషల్ అంటే వీళ్ళది మ్యారేజ్ డే. వెంకటేష్ రాలేదు, వెంకటేష్ డ్యూటీకి పోయిండారు. ఆశాది, మేము బుజ్జి బుజ్జి అంటాము, ఆశాది వచ్చేసింది మ్యారేజ్ డే. అది 19 ఇయర్స్లో పడింది. ఇప్పుడు 18 కంప్లీట్ అయ్యి 19 ఇయర్స్లో పడింది. వాళ్ళకి అందరూ విషెస్ చెప్పండి, మంచిగా బాగుండాలా, నూరేండ్లు చల్లగా ఉండాలా అని చెప్పేసిందే. హ్యాపీ మ్యారేజ్ డే రా.
Thank you.
ఇప్పుడు అన్నదానం ఏమేమి చేసినాం చూపిస్తాం. లే లక్కీ.
పక్కకు పోపా, ఆదటి పో, ఆడ ఆడ అమ్మతకి.
ముద్ద, ఉడుకుడుకు ముద్ద, అప్పళము, బ్యాళ్ళు తరకారీ సాంబారు, రైసు, వైట్ రైసు, మజ్జిగ, పల్లీము, చిక్కుడుకాయ పల్లీము ఉన్నట్లుంది, పల్లీము, బనానా, ఇది స్వీటు, తాంబూలము. పక్కన దాంట్లో పెట్టినవరా?
ప్లేట్లో పెట్టినాను.
స్వీటు ఫ్రెండ్స్, ఇంత ఇప్పుడు అన్నదానము బుజ్జి వాళ్ళది, బుజ్జి వెంకటేష్ది. ఇప్పుడు పెడతాం అందరికీను. చూడండి, ప్లేట్లో పెట్టిస్తున్నారా?
ప్లేట్.
దీన్ని ప్లేట్ పెట్టి, దీన్ని సపరేట్గా పెట్టేద్దామా? దీంట్లో పెట్టేద్దాం కదా. పల్లి స్పూన్ లేదు కదా?
అది తేజు పైన ఎత్తుకుంటాను.
అన్నంకి లేదు, మజ్జిగకి లేదు.
తేజు.
అనుకోని పెట్టిస్తా, అనుకోని పెట్టిస్తా. ముద్ద ఉంది కదా, ముద్ద మర్చిపోయినామా?
దీనిలో నేను
చెప్పు. ఇప్పుడు భోజనం అంతా వడ్డించినాం చూడండి. అవ్వ తాత చెప్తారు ఏముంది అని చెప్పేసి, అన్నదాత చెప్తాము మేము బుజ్జికి వెంకటేష్కి. బుజ్జికి వెంకటేష్ అందరికి విషెస్ చెప్పండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అన్నదానం బుజ్జిది కదా, అన్నదాత ఈడే నిలుచుకొని ఉంది. అన్నదాత సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ. శతమానం భవతి.
శతమానం భవతి.
శతాయుష్మాన్ భవ.
శతమానం భవతి.
శతమానం భవతి.
శతాయుష్మాన్ భవ.
శతాయుష్మాన్ భవ.
శతమానం భవతి.
శతమానం భవతి.
శతాయుష్మాన్ భవ.
శతాయుష్మాన్ భవ.
బుజ్జి, వెంకటేష్, మీకు నూరేండ్లు చల్లగా ఆయుర ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో, భోగభాగ్యాలతో బాగా చల్లగా ఉండాలనేసి ఆశీర్వాదం ఇస్తా ఉండాం రా. చల్లగా ఉండాలా. అవ్వలంతా ఆశీర్వాదం ఇస్తా, అమ్మ దగ్గర తీసుకో, అమ్మ దగ్గర తీసుకో, అమ్మ దగ్గర తీసుకో.
పైన ప్రీతి పెట్టుకోండవు.
ఏండ్లు ఉండాలమ్మా అమ్మాయి.
అమ్మ దగ్గర పో. అవ్వ, ఆశీర్వాదం ఇమ్మా.
Happy wedding anniversary.
తినమ్మా.
స్వీట్ వేసుకోలేదు.
స్వీట్ అన్న తింటారంట అవ్వ, అవ్వ తినేదే కొంచెం.
అది ఆశీర్వాదం చేస్తున్నా.
ఇంకా ఇక్కడ లక్కీ అయితే లక్కీ కూడా చూడండి.
తినండి. తినండి, భోంచేయండి.
లక్ష్మమ్మ, ఏముంది చెప్పండి మా.
ఉడుకుడుకు ముద్ద, తరకారీ చారు, అన్నము, దీని పేరు జిలేబీ, అరటిపండు, పల్లెము, అప్పళము, ఒక్క ఆకు.
జిలేబీ.
అవును, పళ్ళెం వేయలేదు కదా, ఓకే.
అంతా ఉడుకుడుకు అయిపోదు. ఇది సీనప్ప, అమ్మ.
ఆశమ్మ. ఆశమ్మ.
ఆశమ్మ.
వెంకటేష్.
వెంకటేష్ వాళ్ళకి పెండ్లి దినం అయిపోదు. అంతా వాళ్ళదే అయిపోదు భోజనం అంతా.
తినండి, తినండి మీరు.
తెచ్చి పెట్టిండు.
సరే. తిను, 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 తిను. మీరు తినండి మా. తాత, ఏమేమి ఉంది చెప్పండి, మీరు జోరుగా చెప్పాలి తాత.
తరకారీ. తెల్లన్నము.
తెల్లన్నము, ముద్ద,
ఇది పల్లెము, జంగిరి.
పల్లెము. ఇది అంటిపండు, అప్పలము. తాత ఒక ఆకు వేసుకుని వెళ్దండి. మీరు చెప్పండి పా.
తలపు.
తాలింపు.
కూర, అరటిపండు, అన్నము, జీడులు, ఆకు, అప్పలం.
సరే, తినండి. తినండి తాత, తినండి.
ఫ్రెండ్స్, నేను వేసుకున్నాను. ఈడ ప్లేస్ చాలతా, ఇంకొక టేబుల్ అడ్జస్ట్ చేసి వెయ్యాలా. నేను ఇప్పుడు ఏం వేసుకోను నాకే.
సరే, నేను అడుగుతాను.
ఫ్రెండ్స్, ఈ వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends, thank you.